V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
శంకర్నార్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఈ యొక్క గణనాథుని కూడా 9 రోజుల పాటు నవరాత్రులను కూడా నిర్వహించుకొని ఈరోజు శోభయాత్రగా బయలుదేరుతున్నారు. ఎందుకంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఒక నృత్యాలు చేసుకుంటూ వెళ్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆధ్యాత్మిక శోభకు అలంకరించే విధంగా ముందుకెళ్తున్నారు. ఎందుకంటే వారందరినీ చూస్తే ఒకే చీర కట్టుగా అందరూ మహిళలు నృత్యాలు చేస్తూ కోలాటాలు ఆడుతూ కూడా వెళ్తున్న పరిస్థితి. వీరందరినీ చూడొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా వెళ్తున్న పరిస్థితి. వీరికి సంబంధించి ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు శంకర్నగర్ అసోసియేషన్ ఫ్రెండ్స్ సంబంధించి వారు ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది ఇటువంటి వాతావరణం చూస్తుంటే? గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణం మనం చూస్తున్నాం, ఏం చెప్తారు మేడం?
శ్రీ గణేశాయ నమః. శంకర్ నగర్ పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి టెంపుల్లో 43 సంవత్సరాలుగా మేము జరుపుకుంటున్నాము. మాకు ఇలా కోలాటం చేయడము, డ్యాన్స్ చేయడం అన్నా కొంచెం మంచిగా జరుపుకుంటాము. మంగళహారతులతో స్టార్ట్ చేస్తాం ఫస్ట్, చేశాక దాండియా చేస్తాము. ఈ 9 రోజులు పెద్ద పండగలా చేసుకుంటాము. రోజొక్క పూజతో స్టార్ట్ చేస్తాము. ఒకరోజు కుంకుమ పూజ, ఒకరోజు లక్ష్మీ గణపతి పూజ, ఒకరోజు గరక పూజ, విద్యా గణపతి పూజ, ఫలపంచామృత అభిషేకం, అన్నదానం ఒకరోజు ఉంటుంది. అలా రోజు ఒక్క పూజతో మేము పెద్ద పండగలా చేసుకుంటాము.
అంటే ఒక కుటుంబాన్ని ఏకతాటి తేవాలంటే చాలా సమస్యలు ఉంటాయి. ఈ 73 మంది సంబంధించిన కుటుంబాలను ఏకతాటిపై తీసుకొచ్చి ఇటువంటి మంచి వాతావరణాన్ని కూడా ప్రజలకు పరిచయం చేస్తున్నారు. అంటే మీ యొక్క అందరికీ ఎట్లా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
మా దాంట్లో అందరు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కొంతమందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు 70 మంది దాకా వచ్చాము మేము. మా కుటుంబం పెద్దది, అందులో అందరూ కలిసికట్టుగా అందరూ పని చేస్తారు కాబట్టి బాగా ఉన్నాము, కలిసికట్టుగా ఉంటాం అందరం. ఏ రోజు కూడా ఏది లేదు, అందరం ఈ చిన్న పని పెద్ద పని ఏం లేకుండా అందరం కలిసి చేసుకుంటాము.
మీరు చెప్పండి మేడం, ఇటువంటి అందరినీ చూస్తుంటే మీతోటి ఒక మహిళలు కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొన్నారు, ఎట్లా అనిపిస్తుంది, ఏం చెప్తారు మేడం?
జై శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఒక్క మహిళకు ఉత్సాహంగా పాల్గొనాలని ఉంటది. ఎవరైనా పాల్గొనకపోతే ఒక 1 ఇయర్ మొత్తం ఫీల్ అయిపోతారు ఈ ఫెస్టివల్లో మేము పాల్గొనలేదని. 9 రోజులు అంగరంగ వైభవంగా నవరాత్రోత్సవాలు జరుపుకొని ఫస్ట్ ప్రాతకాల పూజతోని స్టార్ట్ పెడితే కుంకుమ పూజ, గరక పూజ, లక్ష పుష్పార్చన, ఫలపంచాభిషేకము. ఇప్పుడు కూడా మేము ఫ్యామిలీ మెంబర్స్తో అందరము కలిసి కోమటి చెరువు వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా పూజ చేసి వినాయకుడిని నిమజ్జనం చేసి మేము కలిసి కట్టుగా ఉండి 43 సంవత్సరాల నుండి చేసుకుంటున్నాము. ఇంతకుముందు మా అత్తయ్యలు చేసిర్రు, ఇప్పుడు మేము చేసినాం. ఇప్పుడు మా పిల్లలు కూడా ప్రతి ఒక్కరము కుటుంబము కలిసి ఉండి అంగరంగ వైభవంగా వినాయకుని నవరాత్రులు జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అంటే మీరు చెప్పండి మేడం, చిన్న పిల్లలతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ వినాయక నవరాత్రి ఉత్సవాల్లో కూడా పాల్గొంటున్న పరిస్థితి, మీకు ఎట్లా అనిపిస్తుంది, మీరేం చెప్తారు?
శ్రీమాత్రే నమః.
మేము గణేష్ నవరాత్రాలు వచ్చినంటే 9 రోజులు పండుగలా జరుపుకుంటాము. మా గల్లీలో అందరూ 70 నెంబర్ మెంబర్స్ మొత్తము చాలా మందిగా కుటుంబ సభ్యులు అందరం వచ్చి సంతోషంగా ఆడుకుంటూ పాడుకుంటా గణేష్ నిమజ్జనం చేస్తాము. ప్రతి ఒక్క రోజు పూజలు చేసుకుంటాము. కుంకుమ పూజ, గరక పూజ, లక్ష పుష్పార్చన ఇవన్నీ జరుపుకుంటాము. రోజు భోజనాలు ఉంటాయి అక్కడ.
మీరు చెప్పండి మేడం, అంటే ఇటువంటి సంతోషమైన వార్త చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఒక గణేష్ ఉత్సవాలను కూడా ప్రతి ఒక్క హిందువు జరుపుకుంటారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
శ్రీమాత్రే నమః. మేము 9 రోజులు రకరకాల పూజలతోటి చేసుకుంటాము. ఈ ఫస్ట్ నిమజ్జనం రోజు మా గణేశుడు వెళ్ళిపోతుండంటే మాకెంతో బాధగా ఉంటుంది, మిస్ అవుతున్నాం చాలా దేవుని. కాకపోతే తప్పదు, నిమజ్జనం చేయడానికి తప్పదు. అది మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మేము 70 మంది మైనం ఇప్పటికి 43 ఇయర్స్ అవుతుంది స్టార్ట్ అయ్యి. శ్రీమాత్రే నమః.
అంటే వినాయకుని పెట్టే కంటే ముందు ప్రతిరోజు కూడా ఇటువంటి డిస్కస్ చేసుకుంటారా, ఎటువంటి కార్యక్రమాలు చేయాలి ఏంటి అని చెప్పి ముందుగానే కార్యాచరణ రూపొందించుకుంటారా?
చేసుకుంటాము. ఒకనాడు ఒక పూజ, ఒకనాడు ఒక పూజ అని అనుకుంటాము. ఒకనాడు లక్ష్మీ గణపతి పూజ, ఒకనాడు గరిక పూజ, ఒకనాడు మోదకాలు, ఒకనాడు లలిత సహస్రనామాలు, ఒకనాడు విష్ణు సహస్రనామాలు, ఒక పంచ ఫలాభిషేకము, లాస్ట్ నాడు అన్నదానము, ఇవన్నీ చేసుకుంటాము. అంత అంగరంగ వైభవంగా గణాధిపతిని అమ్మవారి ఒడిలోకి తీసుకెళ్తాము.
అంటే ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా అందరూ కూడా ఎంతో సంతోషంగా కూడా చేస్తున్నామని చెప్తున్నారు. దీనికి సంబంధించి మరొక మహిళ కూడా ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది అందరినీ చూస్తుంటే? అందరూ ఒక వేషధారణలో ఉన్నారు, అందరూ చీరకట్టులో ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
చాలా సంతోషంగా ఉన్నది. మేము ఎప్పుడు కూడా ఇట్లనే ఒకటే డ్రెస్ కోడ్తోని వినాయకుడి నిమజ్జనము చేస్తాము. పిల్లలైనా ఒక డ్రెస్, మగ పిల్లలైనా ఆడపిల్లలైనా వివిధ రకాల డ్రెస్ కోడ్లతోని పిల్లల కోడు పిల్లలకు, పెద్దల కోడు పెద్దలకు అలా చేసుకొని అందరం సామూహికంగా గంగమోడిలోకి వినాయకుడిని పంపించుతాము. అలా అందరం కలిసి ఉండాలని విఘ్నేశ్వరుని మళ్ళీ సంవత్సరం వరకు కూడా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాం.
అంటే 43 సంవత్సరాలుగా ఈ యొక్క శంకర్ నగర్ అసోసియేషన్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించుకుంటూ ముందుకెళ్తున్నాను. మరిన్ని కార్యక్రమాలు కూడా ముందుండి పనిచేయడానికి మా శంకర్ నగర్ అసోసియేషన్ ఫ్రెండ్స్ కూడా ముందుండడానికి సిద్ధంగా ఉంటారు కాబట్టి ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. గ్రామీణ ప్రాంతంలో ఎట్లయితే జరుపుకుంటామో ఇక్కడ కూడా మేము జరుపుకుంటున్నాం అని చెప్పి ప్రధానంగా మహిళలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.